హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను గోంగూర పప్పు అనేది ఎలా చేయాలని చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి ఈ గోంగూర పప్పు అనేది. మనం రాగి సంగట్లేకి కానీ, అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది ఈ గోంగూర పప్పు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఇక్కడ మూడు లీటర్ల కుక్కర్ అయితే తీసుకున్నాను. అందులో నేను ఒక గ్లాస్ అయితే కందిపప్పు వేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని ఆ గ్లాస్తోనే మూడు గ్లాసులు వరకు వాటర్ పోసినానండి. అందులో మనం కారం తగినట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. కొంచెం కారమే ఎక్కువ తింటాం కాబట్టి మేము కొన్ని ఎక్కువ వేసుకున్నానండి. ఒక పది పదకొండు అట్లే వేసుకున్నానండి. ఇట్లా చేత్తో తుంచేసుకోవాలండి పచ్చిమిర్చి అని. మీరు కారం తక్కువ ఉండాలనుకుని కొంచెం తగ్గించి వేసుకోవాలండి. ఇలాగ నేను పచ్చిమిర్చి అన్నీ వేసిన తర్వాత అందులో ఒక టమోటా అయితే వేసుకున్నానండి. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా, అందుకని ఒక టమోటానే వేసుకున్నాను. కాబట్టి ఇట్లా గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా అయితే గోంగూర అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే టమోటా బదులు ఒక రవ్వ చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇట్లా మళ్ళీ అన్నీ చింతపండు, టమోటా ఇవన్నీ గోంగూర వేసుకుంటే మరీ పుల్లగా ఉంటుంది పప్పు. మరి అంత పుల్లగా ఉంటే బాగుండదు. అందుకని నేను ఒక టమోటా చిన్నది వేసినాను. అందులో కొద్దిగా గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకున్నాను. ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు వేసిన తర్వాత కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలి. లాస్ట్లో మనం చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు అయితే కొంచెం వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఇలాగా చేతితో బాగా అను ఇట్లా అది అను ఇట్లా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పైన పెడదాం. ఇట్లా మూత పెట్టేసి స్టవ్ పైన ఒక నాలుగు కానీ ఐదు కానీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఒకవేళ నాలుగు కానీ ఐదు వచ్చినప్పుడు మీకు సపోజ్గా ఐదు వచ్చినా ఉడకలేదు అనుకుంటే మళ్ళీ మూత పెట్టేసుకోవచ్చు. ఉడికింది లేదు చూసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకొని విజిల్ రానిచ్చుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఐదు విజిల్స్ అయితే రానిచ్చుకున్నానండి. ఇట్లా ఆవిరంతా పోయిన తర్వాత ఇక్కడ చూడండి, కొద్దిగా వాటర్ అయితే ఉండయి. కందిపప్పు అయితే బాగా చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు వేరే శరవలోకి అయితే ఇట్లా కందిపప్పు నీళ్ళు ఇట్లా నీళ్ళు ఉడికినట్టు ఉన్నాయి కదా, అవి వేరే దాంట్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకుంటున్నానండి. ఇలా మెత్తగా బాగా ఎనుపుకోవాలి. ఇట్లా బాగా ఎనుపుకుంటే మనం లాస్ట్లో దీనికి పోపు అయితే పెట్టుకోవాలండి.
చూడండి, ఇంత బాగా మెత్తగా ఎనుపుకోవాలి పప్పు గుత్తితో. చాలా బాగుంటుందండి గోంగూర పప్పు అనేది. మేము ఎక్కువ రాగి సంగట్లేకి ఇలాగనే చేసుకుంటాము. ఒకసారి మీరు కూడా ఇలా రాగి సంగట్లేకి కానీ ట్రై చేయండి, గోంగూర పప్పు చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే చూడండి మెత్తగా ఎనుపుకున్నా కదా, అదో చూడండి పప్పు అనేది మరీ పతలాగుంటే బాగుండదు. మేమైతే రాగి సంగట్లేకి కొంచెం గట్టిగానే చేసుకుంటున్నాం. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని పతలాగైనా చేసుకోవచ్చు. సంగట్లేకి కాబట్టి మేము కొంచెం గట్టిగానే చేసుకున్నాము, మరీ అంత గట్టిగా కాకుండా మీడియంగా. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలండి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో మనము ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత అందులో మనము రెండు లేదా మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇవి ఆవాలు అనేది కొంచెం చిటపట అనేటప్పుడు మనము ఇవి వేసుకోవాలి. అదిగో చూడండి, కరివేపాకు ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాం. ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఇలాగా ప వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత అందులో ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేగాలండి. ఇప్పుడు ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ అనేది కొంచెం బాగా గోల్డెన్ కలర్గా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. కొంచెం తర్వాత అనేది కొంచెం మనకు బాగా వేగాలండి ఇది. అప్పుడు పప్పు అనేది రుచిగా ఉంటుంది, తినడానికి కూడా కమ్మగా ఉంటుంది. ఇలాగా మనము ఆనియన్ అనేది బాగా కొంచెం వేయించుకోవాలి. చూడండి, ఆల్రెడీ కొంచెం వేగింది కదా, ఇంకా కొంచెం వేగాలి. ఇందులో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలాగే వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత మనము ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగిన తర్వాత పోపు అనేది మనం పప్పులో అయితే వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి.
చూడండి, ఇంకా ఆ మాత్రము వేగితే చాలు. ఆనియన్స్ అనేది ఆ కలర్ అయితే వచ్చినాయి కదా, గోల్డెన్ కలర్గా రావాలి. ఇప్పుడు పప్పు అనేది పోపులో అయితే వేసుకుందాము. ఇట్లా అంతా పోపు అంతా పప్పులో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మూడు నిమిషాలు అట్లా స్టవ్ పైన పెట్టేయాలండి. స్టవ్ పైన పెట్టేసి ఒకసారి బాగా కలుపుకోవాలి అంతా పోపు పప్పు అంతా. ఇట్లా ఒకసారి బాగా కలుపుకొనేసి ఒక మూడు నిమిషాలు స్టవ్ పైన పెట్టాలండి. మీరు ఇప్పుడు లాస్ట్లో కాస్త ఉప్పు చూసి వేసుకోండి, తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇంతేనండి, గోంగూర పప్పు అనేది రెడీ. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రాగి సంగట్లేకి, అన్నంలేకి, చపాతీలేకి అలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా. Bye friends.